Karkataka Rashi Phalithalu. ఈ రాశి వారికి చంద్రుడు అధిపతి. చంద్రుడు మంచి మనసు మరియు మనశ్శాంతి కలిగించేటువంటి గ్రహం. మాతృసుఖం, సుఖమైన భోజనం, ప్రతి ఒక్కరితో అనుకూలంగా ఉండటం, వస్త్ర వ్యాపారాలు, వెండి మరియు ముత్యాల వ్యాపారాలు ఇత్యాది విషయాలకు కారకుడు. అందమైనటువంటి యొక్క సరోవరాలు, సుందరమైనటువంటి వనం, ఆహ్లాదకరమైన ప్రదేశాలు ఇత్యాది కారకుడు. కావున జాతకంలో మరియు గోచారములో చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోతే మనశ్శాంతి కరువవుతుంది. మరియు మాతృవర్గం వారితో గొడవలు, సుఖమైన భోజనం లేక శరీర అనారోగ్య సమస్యలు రాగలవు. ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. కాబట్టి గ్రహ దోషాలు, గృహదోషాలు తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలగాలంటే మరియు వ్యవహార వ్యాపారములు అనుకూలంగా ఉండి అధికమైన లాభాలు కలగాలంటే పరిష్కారం ఏమిటి, ఏం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియో చివరిలో మనం చూద్దాం. ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి చంద్రుడు మరియు శుక్రుని యొక్క గ్రహముల యొక్క ఫలితాల చేత మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. చికాకులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మానసికమైనటువంటి ఇబ్బందులను ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వ్యాపారములో అధికమైనటువంటి నష్టాలు రాగలవు. అందరి చేత అవమానం, అపవాదులు ఏర్పడేటువంటి గ్రహస్థితి అనేది కలిగి ఉంటుంది. మరి సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం ఆరు నుండి ఎనిమిది లోపల కుజ శుక్రగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు రాగలవు. సుఖమైన జీవనం గడపగలరు. చంద్రుడు జాతకంలో మంచి స్థానములో ఉండి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి ఒక్క సోమవారం చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసి తెల్లని పుష్పాలతో అర్చన చేసి బియ్యం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. పదివేలు చంద్రగ్రహ జపం చేసి వెయ్యి సార్లు బియ్యంతో హోమం చేయించి బియ్యం దానం చేసిన సకల చెడు గ్రహ ఫలితాలు తొలగిపోయి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.